karkataka rasi అండి. karkataka rasi వాళ్ళకి చలాకీగా, స్పీడ్గా, ఆనందంగా, బ్రహ్మాండంగా ఉంటారు. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లో కానీ మీ పోటీ పరీక్షల్లో కానీ విజయం సాధించబోతున్నారని అంటే తెలిసిపోతుంది. ఎందుకంటే 11వ భావంలో ఉన్న రవి ఉన్నాడు కదా, ఖచ్చితంగా మీకు లాభాలే చేకూరుతాయి. అదే ద్వితీయ భావంలో శని ఉండడం వల్ల శని చూస్తున్నాడు. శని చూడడం అంత మంచిది కాదండి. అంటే మీరు కుటుంబానికి దూరంగా ఉండడము, లేకపోతే కొంచెం కొంచెం మనస్పర్ధలు రావడము, మీకు రావాల్సినటువంటి ఆపర్చునిటీస్ కానీ ధనం విషయంలో కానీ కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. కానీ మూడో భావంలో కేతు ఉన్నాడు కదండి. కేతుకి గురుదృష్టి ఉంది కదా, భూలాభము, వస్త్రలాభము అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. మూడో భావంలో కేతు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే గురుదృష్టి ఉంది కాబట్టి మీ తమ్ముళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ అద్భుతంగా ఉంటుంది. అంటే మీకు ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వము, ధైర్యము ఎక్కువ. చదువు విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఫోర్త్ హౌస్ లార్డ్ లాభంలో ఉన్నాడు కాబట్టి చదువు వస్తుంది మీకు. అలాగే పంట పొలాలు ఉంటాయి సరే, రైతులకి వాళ్ళకి లాభాలు చేకూరేట్టుగా ఉంటాయి. మా తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి పర్ఫెక్ట్గా బాగుంటుంది. మీకు ముఖ్యంగా చెప్పాలంటే మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి అద్భుతంగా ఉండడమే కాకుండా సంగీతం, మీ మదర్ గారికి కూడా సంగీతం వచ్చు. అలాగే సంగీత సాధన చేసే వాళ్ళకి, మ్యూజిక్ డైరెక్టర్స్కి అద్భుతం, చాలా బాగుంటుంది. సంతానం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరండి, చక్కగా పుత్ర సంతాన యోగం కలుగుతుంది, ధనయోగం ఉంటుంది. అంటే పంచమస్థానం ధనయోగం ఖచ్చితంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అభివృద్ధి చేస్తాడు, ధనాన్ని అభివృద్ధి చేస్తాడు రాహు గురుడు. అలాగే సాహిత్య రంగంలో రచయితలుగా మంచి సంభాషణలు రాస్తూ పేరు ప్రఖ్యాతులు, ధనం సంపాదిస్తారు కూడా మీరు. అలాగే సినిమా రంగం, కళారంగము, టెలివిజన్ రంగం అంటారు కదా, యూట్యూబ్ ఛానల్స్, ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటుంది. గురుదృష్టి ఉంది కదా. అలాగే స్పెక్యులేషన్లోనూ స్టాక్ మార్కెట్లోనూ కూడా మీకు లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ శని దృష్టి ఉంది కాబట్టి కొద్దిగా ఆచితూచి మీరు ఆడవలసి వస్తుందండి. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి సప్తమ స్థానానికి గురుదృష్టి ఉంది, పర్ఫెక్ట్గా ఉంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అంటే ఏంటి, భార్య భర్తల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇంతకుముందు వచ్చేవి, ఇప్పుడు అవేం రావు. మీకు మంచి సంబంధాలు కూడా వస్తాయి. అంటే మీ పెళ్లి సంబంధాలు, పెళ్ళిడు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా మీ దాంట్లో, పెళ్ళి కావాల్సిన వాళ్ళు, సంబంధాలు బాగుంటాయి, మంచి సంబంధాలు వస్తాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి, మ్యాచెస్ కుదురుతాయి. అలాగే మీ బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కూడా అద్భుతంగా ఉంటుందండి. ఎయిత్ హౌస్ లార్డ్ ఎయిత్ హౌస్లో ఉన్నాడు, కానీ శని దోషం మీకు అష్టమ శని దోషం పర్ఫెక్ట్గా ఉంది. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించవలసిందే, ఖచ్చితంగా ఉండాలి. అందుకనే గాయత్రి మంత్రం చేసే వాళ్ళకి, పెద్దలకి సేవ చేసుకునే వాళ్ళకి, తల్లిదండ్రులు పూజించే వాళ్ళకి ఈ శని వలన వచ్చే దోషాలు చాలా మటు తగ్గుతాయండి. ఓం సం శనేశ్వరాయ నమః, ఓం సం శనేశ్వరాయ నమః అని మూలమంత్రంతో జపించినా చాలు, మంచి ఫలితాలు ఉంటాయి. ఆంజనేయ స్వామి దగ్గర దీపారాధన చేయండి. అలాగే భాగ్యస్థానంలో కుజుడుతో కలిసిన రాహు, 10th house lord ఈ 9th భావం పర్ఫెక్ట్గా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయండి. 9th భావంలో రాహు జలతత్వ రాశిలో ఉన్నాడంటే ఫారిన్ కంట్రీస్ వెళ్తారు.
అంతేకాదండి, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు, పుణ్య నదుల్లో స్నానాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, గురువుగారిని సందర్శిస్తారు. ఎంత బాగుందండి భాగ్యస్థానం. గంగానది స్నానాలు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కుజరాహులు స్పోర్ట్స్ రంగంలోనూ, అలాగే సినిమా రంగంలోనూ అనేక రకాలుగా బ్రహ్మాండంగా ఉండడానికి భాగ్యస్థానం చాలా బాగుంది. మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుందండి. భాగ్యస్థానం చాలా బాగుంది. అంతేకాకుండా దశమస్థానం, దశమంలో బుధుడు మీ 12th హౌస్లో ఆడు మంచివాడు కాదు కదా, మరి 11వ 10వ భావంలో ఉన్నాడు, శని దృష్టి ఉంది. అంటే వ్యాపార రంగ సంస్థల్లో మీకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి. మీకు ఉద్యోగ భద్రత ఉంది. కాకపోతే ఉద్యోగం చేసేవాళ్ళకి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శని దృష్టి దశమ స్థానానికి ఉంది కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా బిజినెస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో బాగా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. లాభస్థానంలో రవితో కలిసిన గురుడితో కలిసిన శుక్రుడు మంచివాడు కాదు, అయినా కూడా రవి లాభంలో ఉండడం వలన, అలాగే భాగ్యాధిపతి లాభంలో ఉండడం వలన విశేషమైన ధనయోగము, అదృష్టము, మీకన్నా పెద్దవాళ్ళు అద్భుతంగా ఉండము, చాలా యోగాలు కలగడానికే ఎక్కువ అవకాశం ఉందండి. 11వ భావం ఏమాత్రం చెడిపోలేదు. భాగ్య, రాజ్య, లాభస్థానాలు మూడు కూడా మీకు యోగవంతం ఉన్నాయి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని పూజిస్తూ శివాభిషేకాలు చేసుకోవడం వల్ల, నిరంతరము ఆంజనేయ స్వామి జపిస్తూ గాయత్రి మంత్రం చేయడం వల్ల అనేక శుభ ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి.